హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇవాళ నేను మీ ముందుకు రావడానికి కారణం అయితే ఏంటంటే, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మనకు ఫైనల్ సంక్రాంతి సంబరాలు అయితే డేట్ ఇచ్చేసింది రేపే, అంటే పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. సో అన్ని వార్డులో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో మన గుంతకల్ పురపాలక సంఘంలో కనీ విని ఎరుగని వీధిలో రీతిలో ఎప్పుడూ జరగని విధంగా లాస్ట్ ఇయర్ కూడా మనం సంక్రాంతి సంబరాలు అయితే మనం చేసుకున్నాము మన మెప్మా ఆధ్వర్యంలో, అలాగే చైర్పర్సన్ గారి ఇంట్రెస్ట్తో మనం చేసుకున్నాము. మన ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా బహుమతులు కూడా లాస్ట్ టైం మనం ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాము. సో ఈ ఇయర్ కూడా అదే విధంగా మనకు సంక్రాంతి సంబరాలు అయితే జరగబోతున్నాయి. ఎప్పుడు కూడా అంటే కోస్తా ఇలాంటి జిల్లాల్లో అయితే సంక్రాంతి సంబరాలు చాలా ఎంత బాగా చేసుకుంటారంటే అంత ఆకట్టుకునే విధంగా చేసుకుంటారు. సో అదే విధంగా మన గుంతకల్లో మీరు కావలిస్తే రేపు కంపల్సరీగా ప్రతి ఇంటి నుండి ప్రతి ఒక్క కుటుంబం అక్కడ హాజరవ్వండి. అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవరైతే వచ్చారో వాళ్ళనే కాదు, ప్రతి ఇంటి నుంచి కుటుంబ సభ్యులు సమేతంగా ఫ్యామిలీతో పాటు సంక్రాంతి సంబరాలకైతే ప్రతి ఒక్కరు మన గుంతకల్లో రాయల్ సర్కిల్లోని మారమ్మ గుడి దగ్గరికి విచ్చేస్తే ఎప్పుడూ చూడని విధమైనటువంటి సంక్రాంతి సంబరాల్ని మనం అక్కడ చూస్తాము. కనీ విని ఎరగని వీతిలో మన హరిదాసు కీర్తనలు ఏంటి, గంగిరెద్దు ఆటలైతేనేంటి, డూడు బసవన్నలేంటి, కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితేనేంటి, ఇవన్నీ కూడా మనం అక్కడ చూడగలుగుతామండి. ఇంకా అమ్మాయిల చేతులు లో నుంచి జాలువారే ఆ రంగవల్లికలు, ఆ పెద్దవాళ్ళు, చాలామంది పెద్దవాళ్ళు కూడా రంగవల్లికల పోటీల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చారు. వాళ్ళ చేతుల్లో నుంచి వచ్చేటువంటి ఆ రంగుల హరివిల్లులు చూడాలి ఎలా ఉంటుందంటే అక్కడి నుంచి పక్కకు వెళ్ళాలి అనేటువంటి విధంగా అయితే ఉండదు, అక్కడే ఉందామా అన్నట్టుగా ఉంటుంది. సో రేపు ఒకటిన్నర నుంచి స్టార్ట్ అయ్యేటువంటి మన జగనన్న సంక్రాంతి సంబరాల్లో ప్రతి ఒక్కరు కూడా హాజరవ్వండి. ప్రతి ఒక్క కుటుంబం నుంచి ప్రతి ఒక్క చిన్న పెద్ద పిల్లలు అందరూ కూడా అక్కడ ఈ రేపు ఒకటిన్నర రెండు కంత అక్కడ చేరుకొని సాయంత్రం వరకు జరిగే ఈ సంక్రాంతి సంబరాలని మనం మెప్మా ఆధ్వర్యంలో చైర్పర్సన్ గారి యొక్క ప్రోద్బలంతో మనము ఏదైతే ఈ సంక్రాంతి సంబరం అనేటువంటి చేసుకుంటున్నామో, నిజంగా చైర్పర్సన్ గారికి మన సనాతన సాంప్రదాయాలు అనేటువంటిది అట్టడుగున వెళ్ళకోకుండా ఆ సాంప్రదాయాలు అన్నీ కూడా మనం ఈ తరం వాళ్ళకి అన్నీ కూడా చూపించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ సంక్రాంతి సంబరాలని మనం జగనన్న సంక్రాంతి సంబరాలుగా మనము రేపు మన పదమూడో తేదీ అయితే జరపబోతున్నాం మన గుంతకల్ పురపాలక సంఘంలో. కాబట్టి అందరూ కూడా హాజరయ్యి ఆ ప్రోగ్రామ్ని మనం విజయవంతం చేయాలి అని చెప్పేసి అయితే ఆశిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే అండి, మనకి ఇక్కడ మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఎవరైతే విన్నర్స్ రేపు విన్నర్స్ ఉన్నారో, ఫస్ట్ ప్రైజ్ తులం బంగారు, second prize washing machine and third prize refrigerators. అలాగే పార్టిసిపెంట్స్ ఎవరైతే నూట పదకొండు మంది, అంటే ఈ ముగ్గురు విన్నర్స్ కాకోకుండా నూట పదకొండు మంది ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి మనం ఇక్కడ ప్రోత్సాహక బహుమతులు అయితే చాలా మంచి కాస్ట్లీ గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. సో అందరూ కూడా వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తూ ఆ సంక్రాంతి సంబరాలు అంటే మనకి ముందుగానే సంక్రాంతి ఒకరోజు ముందుగానే మనకి సంక్రాంతి సంబరాలను అయితే మనం ఎంజాయ్ చేస్తాము. సో అందరూ కూడా తప్పకోకుండా రండి. ఈ యొక్క జగనన్న సంక్రాంతి సంబరాలను అయితే అందరూ కూడా విజయవంతం చేస్తారని కోరుతూ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానంగా నేను మీకు తెలియజేస్తున్నాను. సో వెన్యూ వచ్చేసి మనకి royal circle Maremma temple line అండి. సో అక్కడ వెన్యూ ఉంటుంది. రేపు ఒకటిన్నర నుంచి మనకు స్టార్ట్ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా హాజరవుతారని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.